Not having self control or greed for anything, not having self control, స్వీయ నియంత్రణ లేకుండా ఉండటం కానీ, దురాశ కానీ, దుర్లాభాపేక్ష కానీ కలిగి ఉన్నప్పుడు శోధించబడతామనేది బైబిల్ గ్రంథం చాలా గట్టిగా చెప్తూ ఉంది. సెల్ఫ్ కంట్రోల్ లేకుండా ఉండటం, సెల్ఫ్ కంట్రోల్. అందుకనే ఈ బౌండరీస్ అనే మాట అందరూ చెప్పండి దయచేసి వెనుక, సరిహద్దులు. ప్రతి విషయంలో నువ్వు సరిహద్దులు గీసుకోవాలి. ఏ పుస్తకంలో రాశారండి సరిహద్దుల గురించి? ఎక్కడ రాయలా. మనము అనుభవంలో తెలుసుకోవాలి. కారణం ఏంటంటే, ఉదాహరణగా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ పరిపక్వతను బట్టి కేవలము ఒక చిన్న పోస్టర్ కానీ, చిన్న ఏదైనా ఒక స్టిక్కర్ కానీ చూస్తేనే శోధించబడేవారు కూడా ఉన్నారు. మరి కొంతమంది ఇటువంటి చిన్న చిన్న శోధనలు గెలిచిన వారు చాలా పెద్ద శోధనకు గురి అయినప్పుడే వారు శోధించబడినట్లుగా భావిస్తారు. ఎంతమందికి అర్థమవుతుంది చెప్పే మాట? So as you grow spiritually, your threshold for being tempted or your threshold for yielding to temptation will naturally increase. So every time Satan has to increase the intensity or increase the degree of temptation. నువ్వు ఆత్మీయంగా ఎదిగే కొలది నిన్ను సాతాను శోధించటానికి ప్రయత్నము ఇంకా జోరుగా చేస్తాడు, పెద్ద పెద్ద శోధనలు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. సో సాతానుకు తెలుసు ఎవరి పట్ల ఎటువంటి సాధనము వాడాలి, ఎటువంటి ఆయుధం వాడాలి. అందుకనే మనం self control, greed, self control కలిగి ఉండాలి. గ్రీడ్ అనేది మనం త్యజించాలి. గ్రీడ్ అనేది ప్రేమను ఏంటి? గ్రీడ్ అనేది చాలా సింపుల్ వర్డ్స్లో అత్యాశ లేక దురాశ. సింపుల్ వర్డ్స్లో మనం మాట్లాడుకుందామండి. సింపుల్ వర్డ్స్లో మాట్లాడుకోవాల్సి వస్తే నీకు అవసరమైన దానికంటే ఎక్కువగా ఆశించటం. దేని గురించి అయినా, డబ్బు గురించి. డబ్బు ప్రేమైన దేవుని బిడ్డ, సాధారణమైన ఒక సగటు మనిషి, ఒక సగటు కుటుంబం, అనగా నలుగురు సభ్యులు కలిగిన ఒక సగటు కుటుంబము ఈ రోజుల్లో, నాకు తప్పైతే దయచేసి చెప్పండి, ఈ రోజుల్లో ఒక 10 నుంచి 15 వేల రూపాయల్లో ఒక నెలలో జీవించగలరు. ఒకవేళ అవసరమైతే 20,000 అనుకుందాం, ఒక 20,000లో జీవించగలరు. కానీ ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము కొన్నిసార్లు దానికి తృప్తి పడకుండా మనము అత్యాశకు దురాశకు గురి అయిపోయి నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని ప్రయత్నించినప్పుడు మనం ఆ సెల్ఫ్ కంట్రోల్ కోల్పోతూ ఉన్నాం. దురాశ పాపమును కంటూ ఉంది. దురాశ ఏమవుతుందంటే పాపమును కంటూ ఉంది. పౌలు భక్తుడు చాలా చక్కటి మాట చెప్పాడు. ఏమని? దేవుడు మనకు పిరికితనము కలిగిన ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చాడు. There is a spirit of self control within you.